ఏళ్లకేళ్లుగా అదే కదా, మళ్ళీ అదే వ్యధ. మన్యం ప్రాంతం మళ్లీ మంచం ఎక్కింది. జ్వరాలతో గిరిపుత్రులు వణికిపోతున్నారు. చిన్న పెద్ద అన్న తేడా లేకుండా ఆసుపత్రుల పాలవుతున్నారు. అయితే అక్కడా సేమ్ కథే. ఎప్పట్లానే సరిపడా బెడ్స్ లేకపోవడంతో రోగులకు అవస్థలు తప్పట్లేదు. మన్యంలో వర్షాకాలంలో ఇలాంటి విషజ్వరాలు సాధారణమే. కానీ సూర్యుడు నిప్పుల కుంపటిలా మారి ఎండలు కురిపిస్తోన్న వేళలో కూడా విజృంభిస్తోన్న ఈ జ్వరాలు వైద్యులకు అంతుపట్టట్లేదట.
విషజ్వరాలతో మరోసారి హడలిపోతున్నారు పార్వతీపురం మన్యం జిల్లా గిరిజనులు. గతంలో వర్షాకాలం, శీతాకాలంలో దండెత్తే విషజ్వరాలు ఇప్పుడు మండుటెండలో సైతం గిరిపుత్రులను ఇబ్బంది పెడుతున్నాయి. గిరిజన గ్రామాల్లో వైరల్ ఫీవర్స్తో పాటు మలేరియా జ్వరాలు అధికంగా ఉంటున్నాయి. రోగుల సంఖ్య పెరగడంతో ప్రభుత్వ ఆసుపత్రులు కిటకిటలాడుతున్నాయి. పెద్ద సంఖ్యలో వస్తున్న రోగులకు వైద్య సేవలు అందించడం కూడా సిబ్బందికి కష్టంగా మారుతోంది. గుమ్మలక్ష్మీపురం మండలం పరిధిలోని గ్రామాల్లో పెద్ద సంఖ్యలో జ్వరాల బారిన పడుతున్నారు గిరిజనులు. పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు అధికారులు ప్రత్యేక వైద్య శిబిరాలు ఏర్పాటు చేసినా ప్రయోజనం ఉండడం లేదు. మరోవైపు ప్రభుత్వ ఆసుపత్రిలో జాయిన్ అయితే అక్కడ కూడా బెడ్స్ ఖాళీ లేక అవస్థలు తప్పడం లేదు. ఒకే బెడ్పై ఇద్దరు ముగ్గురు రోగులకు వైద్యం అందించాల్సిన పరిస్థితి. మరికొందరు బెడ్స్ ఖాళీ లేకపోవడంతో టేబుల్స్ పైనే వైద్యం పొందుతున్న పరిస్థితి. మన్యం జిల్లాలో వైరల్ ఫీవర్స్తో పాటు మలేరియా కూడా ప్రబలుతుంది. మలేరియా నివారణ కోసం కావలసిన మెడిసిన్స్, కిట్స్ అందుబాటులో ఉన్నప్పటికీ కొత్తగా మలేరియా కేసులు రాకుండా అదుపు చేసే పరిస్థితి లేదు. దీంతో రోగుల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది.
ఎప్పట్లో ఈ జ్వరాలు అదుపులోకి వచ్చే అవకాశాలు ఉన్నాయని మనతో మాట్లాడటానికి డాక్టర్ రవికుమార్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రస్తుతానికి మీ ఆసుపత్రిలో పేషెంట్ల పరిస్థితి ఎలా ఉంది?
ప్రజెంట్ పేషెంట్లు అందరూ బాగానే ఉన్నారండి. ఒక ఏరియా నుంచి సుమారుగా ఒక పది పేషెంట్ల వరకు కొంచెం విషజ్వరాల్లా వచ్చినాయి. కానీ వాళ్ళందరూ కూడా స్టేబుల్గానే ఉన్నారు, ఇబ్బంది ఏమీ లేదు. అందరూ కూడా డిశ్చార్జ్ కూడా అయ్యారు. అందులో ప్రజెంట్ అన్నీ కూడా అదుపులోనే ఉన్నాయి. డెంగ్యూకి మామూలుగా మేము ఫస్ట్లో స్క్రీనింగ్ టెస్ట్ అనేది చేస్తాము. ఇన్ జనరల్గా మనకి అది ఉంటే కేర్ ఎక్కువగా తీసుకోవడానికి ప్రైమరీ లెవెల్స్లో వీటిల్లో మాకు ఇంకా డౌట్ ఎక్కువగా ఉంటే దాన్ని డిస్ట్రిక్ట్ ల్యాబ్కి పంపించి అప్పుడు కన్ఫర్మ్ చేస్తాం. కానీ ఇవి డెంగ్యూ జ్వరాలు అన్నటివి కావు, వైరల్ జ్వరాలు. వైరల్ జ్వరాల్లో కామన్గా ఈ అవి కూడా పాజిటివ్ ఉంటే స్క్రీనింగ్ టెస్ట్లో వాటిని మేము స్పెషల్ కేర్గా తీసుకొని ప్లేట్లెట్స్ పడిపోకుండా, మామూలుగా ఫీవర్స్ ఎక్కువ అవ్వకుండా, వేరే అవయవాలు ఏవి ఎఫెక్ట్ అవ్వకుండా జాగ్రత్తలు తీసుకొని ట్రీట్మెంట్ చేస్తాం. ఆ రకంగా ట్రీట్మెంట్ చేసినవన్నీ కూడా ఇప్పుడు బాగానే రికవరీ అయ్యారు. నైంటీ పర్సెంట్ కేసులు డిశ్చార్జ్ కూడా అయిపోయాయి.
కమ్యూనిటీ హెల్త్ సెంటర్లోనే కాదు, ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆసుపత్రుల్లో కూడా ఇదే వాతావరణం స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఇంకా పేషెంట్లు పసిపిల్లలు కూడాను ఉన్నారు. అక్కడ బెడ్ మీద కూడాను ఇద్దరు పిల్లలు ఒకే బెడ్ పైన ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఎందుకంటే బెడ్స్ తక్కువ ఉన్నప్పటికీ రోగులు అధిక సంఖ్యలో రావటం వల్ల ఈ ఇబ్బంది ఏర్పడుతుంది. కొన్ని గ్రామాల్లో ఇంకా ఇంటి దగ్గర నుండి ఆసుపత్రికి రాని పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే తగ్గుతుందిలే జ్వరం అని కూడా ఇంటి దగ్గర ఉంటున్నారు. అట్లాంటి వారి పరిస్థితి విషమించిన తర్వాత మాత్రమే వాళ్ళు ఆసుపత్రికి వస్తున్నారు. అయితే స్థానికంగా ఉన్నటువంటి మెడికల్ సిబ్బంది కూడా వాళ్ళు అప్రమత్తం చేసి వారికి చికిత్స అందించాలని కూడా స్థానిక గిరిజన నాయకులు కోరుతున్నారు.
వేసవికాలం నీటి ఎద్దడితో ఊటలు చలుముల బాట పడుతున్నారు గిరిజనులు. అలా వెళ్లడంతో ఊటల వద్ద తిష్టవేసిన దోమల కారణంగా గిరిజనులు మలేరియా బారిన పడుతున్నట్టు చెబుతున్నారు వైద్యులు. పిహెచ్సిల స్థాయికి మించి రోగులు వస్తుండడం వల్లే బెడ్స్కు కొరత ఏర్పడుతుందని వివరిస్తున్నారు.
సహజంగా అయితే సీజన్లో అయితే మన శీతాకాలంలో ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంది. ఇప్పుడు కూడా మనకి మలేరియా కానీ రావడానికి కారణాలు ఏమంటారు?
ఇక్కడ ఎక్కువగా మనది ఉన్నది ట్రైబల్ ఏరియా అండి. వాళ్ళకున్న హైజీన్ వీటిల్లో ఎక్కువ దోమలు గట్టు ఉంటే అలాంటి మలేరియా ఇటువైపు కామన్గానే వస్తాయి. అవి ఇప్పుడు ఇబ్బంది లేదు. బట్ ఇప్పుడు ఏవైతే విష జ్వరాలని ఇప్పుడు సడన్గా వచ్చినాయో ఆ ఊర్లో జనాలు ఎక్కువగా ఊట నీరు అనేది తాగుతుంటారంట. మోస్ట్లీ ఆ ఊట నీరు దగ్గర ఉన్న దోమల వల్ల ఏమన్నా వచ్చి ఉండాలి తప్పితే స్పెసిఫిక్గా అన్ని ఏరియాల్లో అయితే లేవు. ఆ ఒక్క ఏరియా నుంచి మాత్రమే వచ్చే వచ్చిన వాళ్ళు ఎవరికి కూడా సీరియస్గా లేదు, అందరూ స్టేబుల్గానే ఉన్నారు. ఈవెన్ చాలా వరకు డిశ్చార్జ్ కూడా అయిపోయారు. ఈ ముప్పై బెడ్ల ఆక్యుపెన్సీలో నార్మల్గా ఫిఫ్టీ బెడ్స్ ఆఫ్ పేషెంట్స్ రావడం వల్ల ఒక్కొక్క బెడ్కి ఒకరిద్దరు ఉండాల్సిన అవసరం ప్రజెంట్ ఉంది. ఇది ఒక వన్ టూ మంత్స్లో కొత్త బిల్డింగ్ రెడీ అవ్వగానే ఆ సమస్య పోతుంది అనుకుంటున్నాను.
మెడిసిన్ కానీ ఇతర అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయండి?
అన్ని మందులు అందుబాటులోనే ఉన్నాయి. ఏది కూడా బయటికి వెళ్ళి కొనుక్కోవాల్సిన పరిస్థితి అయితే లేదు. అంతా ప్రభుత్వ మందులతోటే ఆ ట్రీట్మెంట్ తోటే జరుగుతుంది. ఈవెన్ ఇన్వెస్టిగేషన్స్ కూడా ఇక్కడ మన దగ్గరే అవుతున్నాయి.
జ్వరాలు కూడా అదుపులో తీసుకురావడానికి కావాల్సిన అన్ని రకాలు కూడా చర్యలు చేపట్టాము. మరికొద్ది రోజుల్లో జ్వరాలు పూర్తిగా అదుపులోకి వస్తాయని చెప్పి చెప్తున్నారు డాక్టర్ రవికుమార్. ఇదే ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో కోటేశ్వరరావు, పార్వతీపురం మన్యం జిల్లా నుండి.
గిరిజన గ్రామాల్లో పారిశుద్ధ్యంపై మరింత శ్రద్ధ పెట్టడంతో పాటు నీటి ఎద్దడి లేకుండా చర్యలు చేపడితే జ్వరాలు అదుపులోకి వచ్చే అవకాశముంది. దీంతో అధికారులు ఆ దిశగా చర్యలు చేపట్టాలని కోరుతున్నాయి గిరిజన సంఘాలు.